ముందుగా thanks చెప్పుకోవాల్సిన పర్సన్ తెలుగు ట్రావెలర్ Raji Reddy గారు. Thank you so much Raji Reddy గారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే కోటి వ్యూస్కి ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇంకా యూట్యూబ్ సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు, నాకు తెలిసిన విషయాలు చెప్తాను. చాలామంది కొత్త యూట్యూబర్స్ కానీ చాలామందికి ఉపయోగపడుతుంది. Please watch full video. ముందైతే ఒక లైక్ చేయండి please guys. Hello guys, welcome to my channel Redon vlogs. I'm Kranthi from Bezawada. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, కోటి వ్యూస్కి ఎంత ఇన్కమ్ వచ్చింది, ఎంత రెవెన్యూ వస్తుంది అనేది చూపిస్తాను. ముందుగా అయితే మనం thanks చెప్పుకోవాల్సిన పర్సన్ అయితే తెలుగు ట్రావెలర్ రాజీరెడ్డి గారు. నాకు ఎంతో ఇష్టమైన పర్సన్. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ వేరే స్టేట్స్ కానీ కంట్రీస్ కానీ వెళ్ళి తక్కువ బడ్జెట్లో వెళ్ళి రావచ్చని చెప్పిన పర్సన్ ఆయనే. నేను యూట్యూబ్ కంటెంట్లో తెలుగులో ట్రావెలింగ్ కంటెంట్ చేసింది ఆయన్నే చూశాను. చాలా సంవత్సరం చాలా సంవత్సరం నుంచి అయితే ఫాలో అవుతున్నా ఆయన్ని. చాలా మంచిగా గొప్పగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, చాలా బాగుంటుంది. అందుకే ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేనైతే ఒక ఛానల్ స్టార్ట్ చేసి, అలాగే ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ తక్కువ బడ్జెట్లో వేరే స్టేట్కి వెళ్ళి రావాలనే ఆ ఉద్దేశంతో నేను కూడా స్టార్ట్ చేశాను. ఆయన అంత గొప్పగా చెప్పలేం కానీ కొంచెం ఏదో చెప్పగలుగుతున్నాను. అందుకనే తక్కువ బడ్జెట్లో ఊటీ, కూర్గ్, మైసూర్ అండ్ గోవా, వారణాసి ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే తిరిగాను. ప్రస్తుతానికి చాలా ప్లేసెస్ అయితే అలా తిరుగుతున్నాను. ఇంకా చాలా ప్లేస్ తిరగాలి, ఇండియా మొత్తం కవర్ చేయాలి. తక్కువ బడ్జెట్లో మన మిడిల్ క్లాస్ పర్సన్స్ ఎవరైనా సరే ఇండియాలో ఎక్కడికైనా, ఇండియా కదా ఏదైనా అదర్స్ కంట్రీస్ అయితే ఓకే చెప్పలేము, ప్రస్తుతానికైతే ఏం లేదు. ఓకే, అలా వెళ్ళి రావచ్చు అని చూపించాలనేది నా ఉద్దేశం కూడా. అందుకే ట్రావెల్ తెలుగు ట్రావెల్ రాజిరెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం. చాలా మంచి వీడియోస్ చేస్తారు. ఇంకా చాలా మంది ఉన్నారు ట్రావెలింగ్ కంటెంట్ వీడియోస్ అందరికీ చూస్తాను, సూపర్, అందరూ బాగా చేస్తారు. అలాగే మీకు గోవా కానీ ఊటీ కానీ ఏదైనా ట్రావెలింగ్ సంబంధించిన డౌట్స్ ఉంటే నా తప్పకుండా నాకు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. నా ఇన్స్టాగ్రామ్ ఐడి సేమ్ ఇదే, redon vlogs. తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి గాయస్, ప్లీజ్ కొంచెం వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఏదైనా కామెంట్ చేయండి, నాకు మంచి బూస్టప్ వస్తుంది. ఇంకా కొత్త కొత్త ప్లేసెస్ తిరగడానికి కూడా నాకు కూడా మంచి బూస్టప్లా ఉంటుంది. ఇంకా లెంత్ వద్దు, ఇన్కమ్ గురించి అయితే మాట్లాడదాం. ఫస్ట్ అయితే యూట్యూబ్ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే నా సజెషన్ అయితే కన్ఫామ్గా సెకండ్ ఆప్షన్ కింద పెట్టుకోవాలి. ఫస్ట్ ఆప్షన్ కాదు భయ్యా, సెకండ్ ఆప్షన్. నాది సెకండ్ ఆప్షన్. నేను ఫుల్ టైం ట్రావెలర్ని కాదు, జస్ట్ ప్యాషన్తో స్టార్ట్ చేశాను, అలా పార్ట్ టైం ట్రావెలర్నే. అందుకే వీడియోస్ చాలా స్లోగా వస్తాయి, లేట్గా వస్తాయి, కొంచెం అర్థం చేసుకోవాలి. ఫుల్ టైం ట్రావెలర్లు అయితే కనీసం day by day day by day అయినా అప్లోడ్ చేస్తాను. నేను కాదు కాబట్టి స్లోగా అప్లోడ్ చేస్తాను, కొంచెం మీరే అర్థం చేసుకోండి. అలాగే యూట్యూబ్ గురించి, యూట్యూబ్ గైడ్ లైన్స్ అందరికీ తెలిసే ఉంటాయి. యూట్యూబ్ రూల్స్ మినిమం మనకి ఇన్కమ్ రావాలి ఏదైనా రావాలంటే మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అలాగే four thousand watch hours complete అవ్వాలి. నాలుగు వేల గంటలు పూర్తయిన తర్వాత మానిటేషన్కి అప్లై చేసుకుంటే మనకు ఒక పిన్ అయితే పంపిస్తారు ఇంటికి. ఆ పిన్ని అయితే మనం మన వైటీ స్టూడియోలో అక్కడైతే ఎంటర్ చేసుకొని మన బ్యాంక్ అకౌంట్ అటాచ్ చేసుకున్న తర్వాత మనకైతే ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది.
ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఫోర్ థౌజండ్ అవర్స్ అవిన తర్వాత వచ్చే వ్యూస్కి అయితే ఇన్కమ్ వస్తుంది. యూట్యూబ్ ఇన్కమ్ ఎలా యాడ్ చేస్తారంటే, ఇది ఏప్రిల్ కదా, మార్చ్ ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు వచ్చిన ఆ థర్టీ డేస్ ఇన్కమ్ని ఓవరాల్గా మా ఏప్రిల్ తొమ్మిది లేదా పది ఆ డేట్స్న యాడ్సెన్స్లో యాడ్ చేస్తుంది. యాడ్సెన్స్లో యాడ్ చేసిన తర్వాత ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్న మనకు మెయిల్ వస్తుంది. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో ఏదో ఒక రోజు మన అకౌంట్లో అయితే యాడ్ అయిపోతాయి. అది మా మానిటేషన్ అయిపోయిన వాళ్ళకి, అది కూడా మినిమం కన్ఫామ్గా హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే ఆడి అకౌంట్లో వేస్తాడు, లేకపోతే రావు. నెక్స్ట్ మంత్లో యాడ్ అవుతాయి. సపోజ్ ఈ మంత్ తొంభై ఐదు డాలర్లు వచ్చి అయిపోయింది, నెక్స్ట్ మంత్ ఒక తొంభై డాలర్లు వచ్చినాయి అనుకో సపోజ్, ఈ తొంభై ఐదు ఆ తొంభై నూట ఎనభై ఐదు డాలర్ని మన అకౌంట్లో వేసేస్తాడు. మినిమం వంద డాలర్లు కంప్లీట్ అయితేనే మన అకౌంట్లో యాడ్ చేస్తాడు. ఓకేనా, అదొకటి గుర్తుపెట్టుకోండి కన్ఫామ్గానే. ఇప్పుడు మన ఛానల్కి కోటి వ్యూస్కి ఎంత ఇన్కమ్ వచ్చింది అది ఒకసారి చూడండి.
ఇదే మన channel Redon vlogs, thirty thousand subscribers reach అయ్యారు. ముందుగా thank you so much guys. ఇదిగో రెవెన్యూలోకి వెళ్తే ఈ లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో వచ్చిన ఇన్కమ్ చూడండి, one ninety four point five eight dollars, నూట తొంభై నాలుగు డాలర్లు. ఒక్కసారి చెక్ చేద్దాం ఎంత ఇన్కమ్ అనేది. నూట తొంభై నాలుగు into dollar rate eighty two rupees ఉంటుంది, ఎనభై రెండు రూపాయలు. టోటల్ అమౌంట్ పదిహేను వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు. అంటే ఈ లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో వచ్చిన ఇన్కమ్ అది one ninety four point five eight డాలర్స్కి అంత ఇన్కమ్ వస్తుంది. మార్చ్లో ninety seven point five three dollars వచ్చినాయి. అంటే ఒకసారి చూద్దాం చూడండి, ninety seven point five three అంటే ninety seven point five three into eighty two rupees అంటే ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయలు. మనకు వంద డాలర్లు కంప్లీట్ అయితేనే మన అకౌంట్లో వేస్తాడు. అది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి నాకు ఆ మంత్లో ఇంకా ఇన్కమ్ యాడ్ చేయలేదు, నెక్స్ట్ మంత్లో యాడ్ చేస్తాడు. ఇప్పుడు ఓవరాల్గా లైఫ్ టైం ఇన్కమ్ ఎంత వచ్చింది చూడండి, అదిగో నాలుగు వందల ముప్పై ఒక్క డాలర్లు వచ్చినాయి. అంటే ఒకసారి రూపీస్లో చూద్దాం, నాలుగు వందల ముప్పై ఒకటి ఇంటూ ఎయిటీ టూ రూపీస్ అంతే. అంటే ఓవరాల్ మనీ ముప్పై ఐదు వేల మూడు వందల నలభై రెండు రూపాయలు. అంటే నా ఓవరాల్గా లైఫ్ టైంలో నా యూట్యూబ్ ఛానల్ మొత్తం వన్ క్రోర్ వ్యూస్కి వచ్చిన ఇన్కమ్ అది. మన ఛానల్లో చూపిద్దాం. మన ఛానల్లో ఇన్కమ్ అలా ఎందుకు వచ్చిందంటే మనకు ఎక్కువ వ్యూస్ షార్ట్స్ వల్లే వచ్చింది. ఇదిగో షార్ట్స్ చూడండి, four point seven millions, one point five millions, ల్యాక్స్లో అన్నీ ఎక్కువగా షార్ట్సే ఉన్నాయి. వన్ క్రోర్ వ్యూస్కి సగం రీజన్ ఈ షార్ట్సే, దానివల్లే ఇన్కమ్ అలా ఉంది. ఫుల్ వీడియోస్ అయితే ఇవి చూడండి, రెండు లక్షలు, లక్షన్నర, లక్ష లక్ష అలా వచ్చినాయి. వీటికి ఎక్కువ మనీ వస్తుంది, షార్ట్స్కి అయితే ఎటువంటి ఇన్కమ్ రాదు. ఇది ఓవరాల్ మనీ.
చూసారుగా, ఇది ఇన్కమ్ అయితే.
వచ్చింది thirty to thirty five thousand ఖర్చు పెట్టింది చెప్పుకుంటే చాలా ఎక్కువే ఉంటుంది. ఓకే, అది తర్వాత విషయం అది, ఎందుకంటే మన ఇష్టంతో వెళ్తున్నాం, మనం చేస్తున్నాము. ఓకే, ఇన్కమ్ పెద్ద ట్రావెలర్స్కి అయితే కొంచెం ఎక్కువే వస్తుంది, మనం చిన్న ట్రావెలర్స్మే కాబట్టి కొంచెం కొంచెం ఒక్కొక్క స్టెప్ ఎక్కుదాము. ఖర్చు ఎక్కువే, వచ్చింది తక్కువ ఉంటుంది, అది కామన్. అందుకే అన్న ఎవరైనా సెకండ్ ఆప్షన్ పెట్టుకోండి, ఫస్ట్ ఆప్షన్ అయితే పెట్టుకోవద్దు భయ్యా, కష్టం కొంచెం. అంటే కొంతమందికి వస్తాయి బాగానే, ఓకే, అది ఏం చేయలేం, లక్ ఫేవర్, అది మనకు అంత బొమ్మ లేదు, ఏదో అలా అలా నడుస్తుంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఇంకా ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ ఇంకా సూపర్గా చెప్పాలంటే ఇంకా మనం గోప్రో కొనుక్కోవాలి, చాలా కొనాలి. ఓకేనా, ఇన్కమ్ బట్టి దాన్ని బట్టి ఇంకా యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే కొడైకెనాల్ ట్రిప్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వీక్లో మీకు ఆ వీడియో స్టార్ట్ అయిపోతాయి. ఈ పాటికి వెళ్ళొచ్చేయాలి, వెళ్ళొచ్చుంటే అందరూ మేలో, ఏప్రిల్ ఎండింగ్ మేలో స్టార్ట్ చే వెళ్తారు కాబట్టి యూజ్ అయ్యేది. బట్ ఏం చేస్తాం, మిడిల్ క్లాస్గా తప్పదుగా, ఇన్కమ్ రావాలి, మనకి ఇన్కమ్ లేదు కాబట్టి స్లోగా ట్రావెల్ చేస్తున్నాం. ఓకే, పర్లేదు, నెక్స్ట్ వీక్లో అయితే వచ్చేస్తే కొంచెం ఫాస్ట్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మే జూన్లో కూడా చాలా బాగుంటుంది కాబట్టి జూన్లో కూడా వెళ్తారు చాలామంది, సూపర్ యూజ్ అవుతాయి. మన ఛానల్ అయితే థర్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే దాటిపోయారు. Thank you so much guys, please ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మిడిల్ క్లాస్ బడ్జెట్ ట్రిప్స్ అయితే చేస్తాను. చాలామందికి కుర్రోళ్ళకి కానీ మిడిల్ క్లాస్ కపుల్స్ కానీ వెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ చేయండి, గుడ్ ఆర్ బ్యాడ్ అంటే ఎలా చేస్తున్నాను నాకు కూడా తెలియదు కదా, నువ్వు ఎలా చేయబోయా ఎలా చేయబోయా అని ఏదైనా సజెషన్ అయితే ఇవ్వండి, పర్వాలేదు, తీసుకుంటే యాక్సెప్ట్ చేస్తాను. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా యాక్సెప్ట్ చేస్తాను. ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మన ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మన ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఈ జూన్ థర్టీ ఫస్ట్ ఇప్పటికి వస్తే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయినట్టే. కానీ ట్రావెలింగ్ స్టార్ట్ చేసి అయితే వన్ ఇయర్ అయింది. కరెక్ట్గా లాస్ట్ మే ఫస్ట్న ఊటీ వెళ్ళాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు వన్ ఇయర్ కంప్లీట్ అయింది. వన్ ఇయర్లో నాకు మానిటేషన్ అయ్యి ఇన్కమ్ రావడం స్టార్ట్ అయింది. చాలా మంచిగా సపోర్ట్ చేశారు guys, thank you. Coorg series ఒకటే కొంచెం అంత సక్సెస్ అవ్వలేదు, అంటే సినిమా కరెక్ట్ టైంలో రిలీజ్ చేయలేదు, ఏదో బ్యాడ్ టైంలో రిలీజ్ చేస్తుంటా. పర్లేదు, మిగిలిన వీడియోస్ అయితే పర్లేదు, కొంచెం కొంచెం బెటర్గానే వెళ్ళినాయి. ఇంకా ఈ వీడియో అయితే అంతే, షార్ట్ అండ్ స్వీట్గా కంప్లీట్ చేస్తాను. మన ఛానల్కి అసలు ఇన్కమ్ ఎంత వచ్చింది అని చాలామందికి అడుగుతున్నారు కాబట్టి చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో అయితే చేశాను. ఓకేనా, ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ కొడైకెనాల్ వీడియోస్ అయితే రాబోతున్నాయి, రెడీగా ఉండండి. ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఓకేనా, అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.